బండి ఎక్స్ట్రా ఫిట్టింగ్ బాగా చేయించిండు కస్టమర్.
ఈ బంపర్కే ఉంటుంది కదా, ఇరవై ఐదు వేలు ముప్పై.
ఏ అంతేం ఉండదు కానీ అన్ని కాస్ట్లీ ఐటమ్స్ ఉన్నాయి సీట్లతో సహా. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది. ఇవి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఈ లోపల కస్టమర్ ఇది బేబీ సీట్ చేయించుకున్నాడు, అంటే ఎవరైనా ఇట్లా చిన్న పిల్లలు ఉన్నా కూడా కూర్చోవచ్చు అని. ఇది లోపలికి పోవాలంటే మనం ఇట్లా పోవాలి, ఇట్లా. డోర్ ఒరిజినల్, గ్లాసు కూడా ఒరిజినల్, సీసీ సీసీ. ఫుట్ రోస్ట్ కూడా పెట్టించుకున్నారు left side right side. X L six smart hybrid engine. Stepney seal tyre అట్లనే ఉంది, ఇప్పటివరకు కిందికి దిగలే. Reverse camera, dickey door original, ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. లోపల సెంటర్లు వేసి ఇవి ఇన్నోవా క్రిస్టా స్టైల్లో కుట్టించారు వీళ్ళు సీట్లు కస్టమర్ వాళ్ళు.
Original. Push button start, auto climate control A C. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది. ఇరవై రెండు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది, ఇరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Android music system, touch screen ఉంది. ఇందులో నావిగేషన్ చిప్ లేదు, కాకపోతే touch screen music system. Ganesh మహారాజ్కి జై. Four power windows, power steering. ఈ బటన్ ఒత్తితే ఈ బటన్ ఒత్తితే అద్దాలు క్లోజ్ అవుతాయి. ఇగో పైన స్పాయిలర్ కూడా ఉంది బండికి, పెట్టించుకున్నాడు కస్టమర్. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్గా మరి బండితో వచ్చినాయి తెలియదు. బంపర్ కూడా ఒరిజినల్, ఫ్రంట్ పొజిషన్ అంతా జెన్యున్ ఉంది. Left side chassis okay, left side apron, A B S brake, battery showroom నుంచి వచ్చిన బ్యాటరీ ఉంది. బానట్ కూడా original. Right side apron okay, right side chassis okay. ఇక ఇంజన్ చూసుకోరు, స్టిక్కర్లు కూడా పోలే బండి, మార్కింగ్ మార్కింగ్ స్టిక్కర్లు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు థర్డ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతీ X L six Zeta variant, customer ధర పదమూడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. కొత్త బండి పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంది. మళ్ళా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం రాదు. ఈ బండికి చాలా ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నాడు కస్టమర్, అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. ముంగటి బంపర్, వెనక bumper, right side left side రెండు ఫుట్ రోస్ట్లు, ప్లస్ సీట్ కవర్లు, బేబీ సీట్ కూడా వేయించుకున్నాడు. సీట్ కవర్లు కాస్ట్లీ వేయించుకున్నాడు. కస్టమర్ దగ్గర మొత్తం ప్రతి దానికి సంబంధించిన బిల్లు కూడా ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆ బిల్లు కూడా మేము చూపెడతామని చెప్పిండు. రెండు వేల ఇరవై ఇరవై రెండు నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. మొన్న ఇప్పుడు మన ఫిబ్రవరిలో ఉన్నాం. కరెక్ట్ వన్ ఇయర్ బండి, కేవలం ఇరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక బ్యాక్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది.
వాళ్ళ ఇంటి దగ్గర పిల్లలు క్రికెట్ ఆడతారంట. బండి బాల్ పోయి తగిలితే ఆ గ్లాస్ బ్రేక్ అయితే నీళ్ళు ఉంది. షోరూంలో వాళ్ళు గ్లాస్ రిప్లేస్ చేసిర్రు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఒక బ్యాక్ గ్లాస్ తప్ప మిగతా అంత జెన్యునే. కేవలం ఇరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. మారుతి XL six Zeta variant. Customer ధర పదమూడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. బండికి ఒక నాలుగు లక్షల యాభై లోన్ ఉంది. లోన్ తోటి మనకు సంబంధం లేదు, లోన్ క్లోజ్ చేసి ఇస్తాడు. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. టీఎస్ జీరో సెవెన్ హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతి XL six top end కాదు ఇది, జీటా అంటే ఆల్ఫా అనేది టాప్ అవుతుంది. ఇది జీటా అంటే మిడిల్, జెడ్ఏ లెక్క, జెడ్ఏ ప్లస్ ఆల్ఫా వేరియంట్ వస్తుంది. ఇది Zeta. Diamond cut alloy wheels, eighty percent టైర్లు ఉన్నాయి, స్టెప్ని అన్యూజ్ ఉంది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, power steering, four power windows ఉంటాయి, auto climate control A C, central A C కూడా ఉంది, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. X L six Zeta variant, white colour, pure petrol బండి. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏముండదు. కస్టమర్ ధర పదమూడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు. వాళ్ళకు మనం ఓకే అయితే ఫిఫ్టీ పర్సెంట్ పేమెంట్ చేస్తే వాళ్ళు లోన్ క్లోజ్ చేసి మనకు క్లియరెన్స్ తీసుకొచ్చి సీసీ పేపర్ ఇచ్చేస్తారు. మళ్ళీ మనం లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. బండి మనది కాదు సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఒకవేళ మీరు లోన్ కావాలంటే ఫస్టే డిసైడ్ అయ్యి బండికి అడ్వాన్స్ ఇయ్యి. ఒకవేళ లోన్ వస్తుంది, నేను లోన్ చేసుకుంటా అంటేనే అడ్వాన్స్ ఇయ్యరు సార్, లేకపోతే వద్దు. మళ్ళీ మీరు అమౌంట్ ఇచ్చినాక మేము కస్టమర్కి ఇచ్చేస్తాం, అతడు పేపర్ లోన్ కట్టేసి మనకు మిగతా పేపర్లు తీసుకొచ్చి మనకి ఇస్తాడు. మళ్ళీ మీకు లోన్ రాకపోతే ఆయన డబ్బులు రిటర్న్ ఇవ్వమంటే ఇయ్యడు. ఎందుకంటే ఆయన చెప్పిన విషయం నేను మీకు చెప్తున్నా. బండి రెండు వేల ఇరవై రెండు పదకొండో నెలల తయారైంది, రెండు వేల ఇరవై మూడు రెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది. దీని జీవితకాలం రెండు వేల ముప్పై ఎనిమిది వరకు ఫిబ్రవరి దాకా దీని జీవితకాలం ఉంటుంది. బండికి షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి దాకా ఉంది. డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ వరకు ఫిబ్రవరి దాకా ఉంది, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి దాకా. ఇప్పుడున్న ప్రెసెంట్ ఇన్సూరెన్స్ కూడా వాళ్ళు షోరూమ్ నుంచి నిల్లిపు one year full insurance, third party, ఇట్లా మూడు వేరియంట్లు వస్తుంది. నిల్లిపు అయిపోయింది, సెకండ్ ఇయర్ కూడా వాళ్ళు నిల్లిపు వేయించుకున్నారు. కస్టమర్ ధర పదమూడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. పెట్రోల్ బండి, X L six Zeta variant, Telangana లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలోకి అయితే మాకు ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.